వాటికి దబాయింపు కాన్సెప్ట్ నడుస్తూ ఉంటుంది.
హ్మ్. లా అండ్ ఆర్డర్ కంట్రోల్‌లో ఉందని అనుకోవాలా ఈ నెల రోజులు? అదుపు తప్పిందని అనుకోవాలా? వైసీపీ నాయకులు టీడీపీ నాయకుల మీద దాడులు చేస్తున్నా, టీడీపీ నాయకులు వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నా, చివరికి నడి రోడ్డు మీద నరుక్కుని చంపుకునే వరకు వచ్చిందంటే కేవలం ఈ నెల రోజుల్లో అసలు ఉన్నట్టా? లేనట్టా? ఎలా చూడాలి?
శాంతి భద్రతలలో మూడు కోణాలు నడుస్తున్నాయి ఇక్కడ. ఒకటి, వ్యక్తిగత వివాదాలని ఎక్స్పోజ్ చేసుకోవడం, వ్యక్తిగతంగా ఇద్దరి మధ్యన ఉన్న ఘర్షణని పార్టీల ముద్రలు వేయడం అనేటటువంటిది ఎలక్షన్స్ బిఫోర్ ఆరంభమైంది.
హ్మ్. అంటే వ్యక్తిగత కక్షలా? రాజకీయ కక్షల వల్ల వ్యక్తిగతంగా మా
వ్యక్తిగత కక్షలే రాజకీయ కోణంలోకి తీసుకురాబడ్డాయి గతంలో ఎలక్షన్స్ ముందు, అవి ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి.
హ్మ్. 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 హుహు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పినటువంటి మర్డర్లో అది వాళ్ళిద్దరి వ్యక్తిగత కక్ష,
హ్మ్. ఆహా! పార్టీ‌లకి సంబంధం లేదా?
పార్టీకి సంబంధం లేదు.
హ్మ్.
వాడు వాళ్ళ బాస్ ఎవడైతే ఉన్నాడో వాడు పెద్ద రౌడీ, వీళ్ళిద్దరూ ఆకు రౌడీలు, వాడు పేట రౌడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పేట రౌడీ దగ్గర ఉన్న ఇద్దరు ఆకు రౌడీలు కొట్టుకున్నారు.
ఇద్దరు రెండు వర్గాలు రెండు పార్టీ‌లకి చెందినోళ్ళా? ఇద్దరు ఒకే పార్టీకి చెందినోళ్ళా?
ఫస్ట్ ఇద్దరు ముగ్గురు కూడా ఒకటే పార్టీ,
అంటే టీడీపీ వాళ్ళు మాకు సంబంధం లేదని ఆహ్, చెప్పేసారు గదా! మాకు మా పార్టీ కాదని.
అదే నేను చెప్తుంది. ఫస్ట్ వైసీపీ అతను, బాసు వైసీపీనే, ఆ ఖాన్ అనే అతను, ఈ రషీదు జిలాని ఇద్దరు కూడా వైసీపీనే.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత మూడే రెండేళ్ల క్రితం గొడవైంది వీళ్ళిద్దరికి, అనుచరుల మధ్యన ఘర్షణ జరిగింది, జిలానీకిను రషీదుకి మధ్య జరిగినప్పుడు ఇందులో ఒకళ్ళని, అంటే ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి రషీద్ కదా, ఈ జిలానీ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను అతన్ని కొట్టాడు ఇతను రషీద్.
హ్మ్. ఓకే. హ్మ్. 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 రషీద్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కొట్టి అతని ఇంటికెళ్ళి అతని బైక్ అది తగలబెట్టి, ప్లస్ అతనికి సంబంధించి ఇంటి మీద దాడికి వెళ్ళటం కానీ అది జరిగింది.
హ్మ్.
అతని ఆఫీస్ షాప్ దగ్గర ఉంటేనే ఏదో.
అవును.